హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఇంకా అందరూ సోమవారం పూజ ఎలా చేసుకున్నారు? నేనైతే ఫస్ట్ గుడికి అయితే వెళ్ళేసి వచ్చానండి. ఇంకా అక్కడ గుడిలో అందరూ బొట్లు పెట్టారండి. కొంతమంది ముత్తైదులు పూజ చేసుకుంటూ ఉంటారు కదా, అందుకని ఇంత పెద్ద బొట్లు అయితే ఉన్నాయండి. ఇంకా గుడి నుంచి ఇంటికి వచ్చాక మా వారి కోసం నా కోసం టీ అయితే పెట్టుకొని, ఇంకా మా కోసం అయితే టిఫిన్లోకి సేమియా ఉప్మా అయితే చేశానండి. దీన్ని సేమియా ఉప్మా, సేమియా కిచిడి అని కూడా మేము పిలుస్తామండి. మీరేమంటారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా అందరూ టీ కాఫీలు తాగారా, టిఫిన్ చేశారా? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మా చిన్నోడు టిఫిన్ తిన్నని ఒకటే ఏడుపండి. ఎందుకంటే టీవీలో బొమ్మలు చూస్తున్నాడు, ఇంకా ఫోన్ కావాలంటండి. మా పిల్లలు ఒక్కోసారి ఈ విధంగా అయితే ఏడుపులు గోళ్ళు అయితే చేస్తూ ఉంటారండి. మీ ఇంట్లో మీ పిల్లలు ఎలాగ అల్లరి చేస్తారనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా వాడు అల్లరి అయితే అసలు తట్టుకోలేమండి, చాలా మొండితనంగా ఉంటాడండి. ఏం చేస్తాం, చిన్నోడు కాబట్టి ఇంకా అలాగే ఉంటాడండి. కొంచెం గారాబం ఎక్కువ, అలాగే మొండితనము ఎక్కువేనండి. ఇదండి నా మార్నింగ్ రొటీన్. ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.